కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. సీతాలు, రచన వెంకట శివకుమార్. జోరున వర్షం పడుతుంది. పట్నంకి దూరంగా మారుమూలకి విసిరేయబడిన పల్లెటూరు. చాలానే పురి గుడిసెలు ఉన్నాయి. ఒక గుడిసె దగ్గర ఉన్న గొడ్ల చావడి నుంచి ఒక బర్రె అరుస్తూనే ఉంది. అది అరుపు కాదు, ఏడుపులా ఉంది. ఆ ఊళ్ళో కరెంటు పోయి చాలానే సమయమైంది. ఆ బర్రె ఏడుపు లాంటి అరుపులు విని మణెమ్మ లేచి కూర్చుంది. తనకి పాతికేండ్లుంటాయి. నిద్రమత్తులో కళ్ళు నులుపుకుంటూ, ఇదిగో మామ, ఆ సీతాలు ఒకటే అరుస్తుంది, వెళ్ళి ఒక మారు చూడ్రాదా అని గోపాలాన్ని తట్టి లేపింది. సీతాలు ఆ బర్రె పేరు, గోపాలం మణెమ్మ మొగుడి పేరు. ఏంటే అర్ధరాత్రి నీ గోల, ఆ సీతాల గోల, గమ్మున పడుకోలేరా అంటూ చిరాకు పడుతూ లేచాడు. చుట్టూ చిమ్మ చీకటి, ఏమీ కనిపించడం లేదు. అయినా దానికి పండుకునే ముందు గడ్డిమోపు ఎయ్యమన్నా గదా, ఎయ్యలేదా ఏంటి అని తను కూడా కళ్ళు నులుపుకుంటూ కోపంగా అడిగాడు. ఏశాను మామా, మన సీతాలు కడుపుతో ఉంది కదా, సరిపోలేదేమో అని మణెమ్మ అంది. సరే సరే, దీపం బుడ్డి ఇటివ్వు, నేనెళ్ళి ఓసారి చూసొస్తా అని లేచి నిల్చున్నాడు. ఆ చీకట్లో మణెమ్మ దీపం బుడ్డి కోసం వెతుకులాడుతూ ఉంది. కరెంటు పొయ్యి ఎంతసేపైనాది అని అడిగాడు. మన ఊళ్ళో అసలు కరెంటు ఉండేది ఎప్పుడు చెప్పు మామా, పేరుకి మాత్రమే మన ఊరికి కరెంటు ఉంది, అవసరమైనప్పుడు ఉంటుందా ఏంటి అని నిట్టూర్చింది. సరే సరే, బుడ్డి దొరికిందా లేదా అని గట్టిగా అరిచాడు. అక్కడ వీడికన్నా గట్టిగా సీతాలు ఇంకా అరుస్తూనే ఉంది. అట్టా అరవకు మామ, బుడ్డి దొరికింది, అగ్గిపెట్టె ఎక్కడ పెట్టేశాను అని చీకట్లో వెతుకుతూ ఉంది. ఏహే, నా సొక్కా జోబులో ఉంటు ఉంటాది చూడు, అలాగే ఆ బీడీ కట్ట కూడా అందుకో అని చొక్కా వైపు చూపించాడు. కాస్త తడుముకుంటూ ఆ చొక్కా తగిలించిన వైపు వెళ్ళింది. ముందు అగ్గిపెట్టె తీసి ఒక పుల్ల వెలిగించింది. ఆ వెలుతురులో మణెమ్మ మెరిసిపోతూ కనిపించింది. గోపాలం చూపు మణెమ్మపై పడింది. బీడీ కట్ట ఏడబెట్టినావు అని చొక్కా అంతా వెతుకుతూ అంది. ఆనక జోబులో ఉంటుంది, సరిగ్గా చూడు మణెమ్మ అంటూ తన దగ్గరికి వచ్చాడు. మణెమ్మ నడుముని గట్టిగా పట్టుకున్నాడు. ఏంటి మామ మోటు సరసం, ఏళా పాలా లేదా, పిల్ల చూస్తుంది, అక్కడ సీతాలు కూడా అరుస్తుంది, ఇప్పుడు ఈ సరసం ఏంటి మామ అని సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతూ అంది. అవేం పట్టించుకోలేదు. తనని దగ్గరికి లాక్కొని ముద్దు పెట్టుకున్నాడు. మరింత సిగ్గుపడుతూ దూరంగా నెట్టేసింది. కాస్తాగు మామ, ముందు ఆ సీతాల సంగతి చూసిరా అని బుడ్డి వెలిగించి చేతికి అందించింది. సరే సరే, వచ్చాక నీ సంగతి కూడా చూస్తా, ఈసారి నువ్వు అరుపు అందుకోవాలి అని బుగ్గగిల్లి వెళ్ళాడు. చీప్పు అంటూ దూరం జరిగి నిల్చుంది. బుడ్డి సహాయంతో గుడిసె బయటికి వచ్చాడు గోపాలం.
వర్షం బాగా పెద్దదయ్యింది. చిమ్మ చీకటి. అప్పుడప్పుడు మెరుస్తున్న ఆకాశం. చేతిలో ఉన్న బుడ్డి దీపం గాలికి విలవిలలాడుతుంది. నేల మీద బురద పేరుకుపోయింది. అడుగు జాగ్రత్తగా వేయకపోతే కాలు జారుతుంది. చూసి చూసి అడుగు జాగ్రత్తగా వేస్తున్నాడు. ఎలాగో అలా మెల్లగా సీతాలు దగ్గరికి వెళ్ళాడు. అది గోపాలాన్ని చూసి ఇంకా గట్టిగా అరుస్తుంది. దాని పొట్ట మీద చెయ్యి వేసి తడిమాడు. ఇంకా అరుస్తూనే ఉంది. దానివైపే చూశాడు. ప్రేమగా హత్తుకున్నాడు. దాని కళ్ళల్లో బాధ కనిపిస్తుంది. ఊరుకో సీతాలు, నే వచ్చేశాను కదా, కాసేపు ఓపిక పట్టు అని నోరులేని జీవాన్ని తన మాటలతో ఓదారుస్తున్నాడు. ఒసై కాసిన్ని ఏన్నీళ్లు పెట్టుకురా అని పెద్దగా కేక వేశాడు. దాని పొట్ట అంతా పరీక్షించాడు. ఒసే సీతాలు, నీకు ఆడపిల్లే పుడుతుంది చూడు అని నవ్వుతూ అన్నాడు. నీకు విషయం చెప్పనా, మేము మనుషులం కాబట్టి ఆడపిల్ల పుడితే ఏడుస్తున్నాం. మాలో కొందరైతే పుట్టిన ఆడపిల్లని దూరంగా విసిరేస్తున్నారు కూడా. మీ బర్రెలకి ఆ బాధ లేదులే, ఆడపిల్లనే కావాలి, అది ఎదగాలి, తల్లవ్వాలి, బోల్డెడన్ని పాలివ్వాలి, అప్పుడే కదా బోల్డెడంతా లాభం అని ఆ మూగ జీవంతో చెప్పి నవ్వేశాడు. ఏదో అర్థమైనట్టు సీతాలు కూడా తన భాషలో అరిచింది. అప్పుడే వేడినీళ్లు పట్టుకుని మనమ్మ వచ్చింది. ఏంది మామ సీతాలతో నీ ముచ్చట్లు అని వస్తూ వస్తూ అడిగింది. ఏమీ లేదు మనే, నీకు ఆడపిల్లే పుట్టింది అని చెప్తున్నా అని అన్నాడు. మామ, మన బిడ్డ పేరు లక్ష్మి కదా, మన సీతాలు కూడా ఆడబిడ్డే పుడితే లక్ష్మి అనే పిలుద్దామా, ఏమంటావ్ మామా అని సంబరంగా అంది. బర్రె పిల్లకి నా కూతురు పేరా అని బుర్ర గోక్కుంటూ, సరే చంటిది లేస్తదేమో, నువ్వెళ్ళి నువ్వెళ్ళు నేను చూసుకుంటా అని అన్నాడు. ఏమైనా అవసరమైతే గట్టిగా ఒక కేకే మామ అని చెప్పి కొంగు తలకి అడ్డం పెట్టుకుని గుడిసె వైపు వెళ్ళిపోయింది. గోపాలం మాత్రం సీతాల దగ్గరే ఉండిపోయాడు. దాని పక్కనే ఏదో ఆలోచిస్తూ కూర్చున్నాడు. తన కూతురు లక్ష్మి పుట్టినప్పుడు సంగతులు గుర్తుకు వచ్చాయి. మెల్లగా గతంలోకి దొర్లాడు. అప్పటికే గోపాలంకి మనమ్మకి పెళ్ళై ఏడేండ్లయ్యింది. ఇరుగు పొరుగు చెవులు కొరుక్కోవడం మొదలెట్టారు. నీ దొడ్లోకి దూడలు వస్తున్నాయి, మరి మీ నట్టింట్లో పిల్లలు పాకేదెప్పుడు అని దెప్పి పొడుస్తూ అడుగుతున్నారు. కొందరేమో సరదాగా ఆట పట్టిస్తూ అడుగుతున్నారు. కానీ ఆ ప్రశ్నలు గోపాలాన్ని మనమ్మని చాలా బాధ పెడుతున్నాయి. అందుకే ఊళ్ళో ఉన్న గుడిలో మొక్కేశారు. బంధువుల స్నేహితుల సలహాలు విని చుట్టుపక్కల ఊళ్ళో ఉన్న గుడులు కూడా తిరిగేశారు. పూజలు చేశారు, నోములు నోచారు, వ్రతాలు కానిచ్చారు. ఏం లాభం లేదు. ఈ ప్రయత్నంలో అలా ఒక ఊళ్ళో గుడిలో రాములవారు సీతమ్మ దర్శనం చేసుకున్నారు. అదే ఊరి చివర జరిగే సంతకి వెళ్ళారు. ఆ సంతలో మణెమ్మ కోసం రంగురంగుల గాజులు కొన్నాడు.
చాలా ఆనందంగా ఉంది. ఒక దగ్గర ఆవులు, బర్రెలు, కోళ్లు అమ్ముతున్నారు. రకరకాల మేలుజాతి బర్రెలు ఉన్నాయి. ఆ రోజు సంతలో దాదాపు అన్ని మేలుజాతి పశువులు అమ్ముడుపోయాయి. మణెమ్మ చూపు ఒక బర్రె దూడ మీద పడింది. అది చాలా బక్కగా ఉంది. మామ, ఆ దూడ సూడు, చాలా బాగుంది కదా అని అంది. ఏం బాగుందే, ఒంట్లో కండే లేదు, సత్తువే లేదు దానికాడ అని నీరసంగా అన్నాడు. వీళ్ళ మాటలు విని, ఓ అమ్మీ, అది అమ్మేదానికి కాదులే అని అమ్మేవాడు అన్నాడు. ఇక్కడ చూడండి, ఇది చాలా మంచి జాతిది, ఇది కొనుక్కోండి, మీ ఇంట్లో పాలకుండలు పొంగి పొర్లుతాయి, నా మాట నమ్మండి అని వేరే బర్రెల వైపు చూపించాడు. గోపాలం ఆ దూడల వైపు చూస్తున్నాడు. మణెమ్మ చూపు మాత్రం ఇంకా ఆ బక్క చిక్కిన దూడ మీదే ఉంది. ఇంకా ఏందే దానివైపే చూస్తున్నావు అని గోపాలం మణెమ్మను పక్కకి లాగాడు. ఓమ్మ, దాని తల్లి దీన్ని కనగానే సచ్చింది. దీనికి సరిగ్గా పాలు లేక ఇలా తగలాడింది. ఎందుకమ్మా ఈ దురదృష్టపు దూడ నీకు అని అమ్మేవాడు కూడా చెడుగా చెప్పాడు. అదే సమయంలో ఆ దూడ చిన్నగా అరిచింది, అమ్మా అని పిలిచినట్టు అనిపించింది మణెమ్మకి. మణెమ్మ ఇంకా ఆగలేదు. ఆ దూడ కొనాల్సింది అని మొండు పట్టుదల పట్టింది. పెళ్ళయ్యాక ఇది కావాలి అని మణెమ్మ పట్టుబట్టడం ఇదే తొలిసారి. గోపాలం ఆలోచనలో పడ్డాడు. చేసేది లేక ఆ దూడని కొన్నాడు. ఆ దూడని వెంట పెట్టుకుని ఇంటికి బయలుదేరారు. మణెమ్మ ఆనందానికి అవధుల్లేవు. ఆ దూడని తమ దొడ్లో ఉన్న వేరే బర్రెకి దగ్గరగా కట్టింది. ఆ బర్రెకి అప్పటికే ఒక దూడ ఉంది. ఈ కొత్త దూడకి ఏం పెట్టినా తినడం లేదు, తాగడం లేదు. అలా ఒక్కరోజు గడిచింది. మణెమ్మ బాధ పడింది. అనవసరంగా ఆ దూడ కొన్నామని గొల చేసేశావు, అదేమో ఏం తినడం లేదు, తాగడం లేదు, మన దొడ్లో సస్తే ఎంత కీడు అని గోపాలం కూడా బాధపడిపోయాడు. ఆ దూడని కాపాడు అని రెండు చేతులు ఎత్తి దేవుడికి మొక్కింది. మరుసటి రోజు పొద్దున్నే చీపురు తీసుకుని దొడ్లోకి వచ్చింది మణెమ్మ. వేరే బర్రె దగ్గర ఈ కొత్త దూడ పాలు తాగడం చూసింది. చాలా ఆనందం వేసింది. ఆ దృశ్యం చూస్తూ మణెమ్మ ఒక్కసారిగా కళ్ళు తిరిగి ఉన్న చోటే పడిపోయింది. కొంచెం దూరంలో దొడ్ల పశువులకి గడ్డి వేస్తున్న గోపాలం పరిగెట్టుకుంటూ వచ్చాడు. మణెమ్మను తన రెండు చేతుల్లో తీసుకుని ఇంట్లోకి పరిగెట్టాడు. మంచం మీద మెల్లగా పడుకోబెట్టాడు. ఇది దురదృష్టపు దూడ, ఇది మీకు ఎందుకు వద్దన్నా కొంటున్నారు అని అమ్మేవాడు చెప్పిన మాటలు ఒక్క నిమిషం బుర్రలో గిర్రున తిరిగాయి. గోపాలం కళ్ళల్లో కన్నీళ్లు జలజలా రాలాయి.
జారాయి. తేరుకొని పక్కింటి అనసూయత్తని కేకేసి పిలిచాడు. ఆమె వచ్చి మణెమ్మను పరీక్షించింది. గోపాలం వైపే చూస్తూ ఎంత పని చేశావు అని కోపంగా అంది. నేనేం చేశానత్తా అని బిత్తర చూపులు చూశాడు. సాధించావురా అల్లుడా, కంగారేం లేదు, నువ్వు తండ్రివి కాబోతున్నావు అని సంతోషకరమైన వార్త చెప్పింది. ఆ మాట విని గోపాలం ఆనందంతో గంతులు వేశాడు. మణెమ్మ నీళ్ళోసుకుంది అనే వార్త ఊరంతా కొన్ని నిమిషాల్లో వ్యాపించింది. గోపాలం ఇంటికి కొత్త దూడ వచ్చింది, మణెమ్మ కడుపు పండింది అని జనం కథలు కథలుగా చెప్పుకున్నారు. మణెమ్మ కాసేపటికి కళ్ళు తెరిచింది. గోపాలం తనని దగ్గరికి తీసుకున్నాడు. తను సిగ్గుపడింది. సీతాలు అని పేరు పెడదాం మామ అని మెల్లగా అంది. ఆ మాటలు విని ఆశ్చర్యంతో, మనకి ఆడబిడ్డ పుడుతుంది అని నీకు అప్పుడే ఎట్టా తెలుసు, పేరు కూడా చెప్తున్నావు అని నవ్వుతూ అన్నాడు. నేను చెప్పేది పూర్తిగా ఇను మామ, నేను చెప్పేది మనం తెచ్చిన దూ దూడ గురించి. దాని పేరు సీతాలు, అది కూడా మన బిడ్డ లెక్కే. ఎట్టా ఉంది పేరు అని నవ్వుతూ అంది. అయితే నాకు ఇద్దరు కూతుళ్ళ అని గోపాలం కూడా నవ్వుతూ అన్నాడు. అబ్బో, ఇప్పుడు నీకు మనకి ఆడపిల్లే పుడుతుంది అని ఎట్టా తెలుసు? అదే ప్రశ్న గోపాలాన్ని అడిగింది. నువ్వు నేను మంచోళ్ళం కదా, ఆడబిడ్డ మంచోళ్ళకి కాకపోతే ఎవరికి పుడుతుంది? చూస్తూ ఉండు, మనకి లక్ష్మీదేవి పుడుతుంది, ఇంకా మనకి అన్నీ మంచి రోజులే అని నమ్మకంగా చెప్పాడు. మనెమ్మ ముందుకు వంగి గోపాలాన్ని ముద్దు పెట్టుకుంది. గోపాలం కూడా మనెమ్మని ముద్దెట్టుకున్నాడు. ఇంకా సీతాలు సొంత బిడ్డలా చూసుకున్నారు. మనెమ్మకి కూడా తొమ్మిది నెలలు గడిచాయి. ఒకరోజు సాయంత్రం గోపాలం ఎక్కడికో వెళ్ళడానికి తయారవుతున్నాడు. తన వైపే కోపంగా చూస్తూ, ఇప్పుడు నువ్వు వెళ్ళడం అవసరమా మామ అని మణెమ్మ అడిగింది. పక్కూరిలో సంత, మంచి బేరం ఇప్పిస్తాను అని మన గిరన్న చెప్పాడు, అందుకే వెళ్ళడం తప్పడం లేదు. అయినా నీకు నొప్పులు రావడానికి ఇంకా వారం పైనే ఉంది కదా అని నచ్చ చెప్పాడు. నువ్వు నా మాట ఎప్పుడు విన్నావు గనక, సరే కూడు తిని బయలుదేరు మామ అని మూతి తిప్పుతూ అంది. సరే సరే, ఏడు గంటలకి బయలుదేరుతా అని చెప్పాడు. మణెమ్మ పొయ్యి మీద అన్నం పెట్టింది. అప్పుడే కరెంటు పోయింది. మేఘాలు దగ్గరగా చేరాయి. చిమ్మ చీకటి అలుముకుంది. చినుకులు మొదలయ్యాయి. వర్షం జోరు పడు పెరుగుతుంది. వర్షం పెద్దదయ్యేలా ఉంది. నేను వెళతాను అని గోపాలం కండువ తీసుకున్నాడు. సరిగ్గా అప్పుడే పశువుల దొడ్లో సీతాలు అరుస్తూ ఉంది. గోపాలం అటువైపు చూశాడు. ఏమైంది సీతాలు, ఎందుకలా అరుస్తున్నావు అని కోపం తెచ్చుకున్నాడు.
ఒకసారి ఎల్లి సూడు మామ అని బతిమాలింది మణెమ్మ. గోపాలం పశువుల పాక వైపు వెళ్ళాడు. సీతాలు దగ్గరికి వెళ్ళి నిల్చున్నాడు. అది నాలుకతో గోపాలం చెయ్యి నాకింది. ఏం అర్థం కాలేదు. ఎప్పుడూ ఇలా లేదు. ఆకలిగా ఉందేమో అని కొంచెం గడ్డి తెచ్చి దాని ముందు వేశాడు. అక్కడి నుంచి వచ్చేస్తున్నాడు. సీతాలు మళ్ళీ అరవడం మొదలుపెట్టింది. ఏమైంది అని మళ్ళీ దగ్గరికి వచ్చాడు. సీతాలు నాలుకతో గోపాలం చెయ్యి నాకుతూ ఉంది. గోపాలం దూరంగా జరిగితే మళ్ళీ అదే అరుపు. దాని దగ్గరే రాత్రి తొమ్మిదయ్యింది. గోపాలన్న, సంతకి వస్తున్నావా లేదా? గిరన్న నిన్ను తోలుకొని రమ్మన్నాడు అని మల్లిగాడు వచ్చి చెప్పాడు. గోపాలం కాసేపు ఆలోచించాడు. దూరంగా జరిగాడు. సీతాలు మళ్ళీ అరవడం మొదలుపెట్టింది. ఎప్పుడూ ఇలా జరగలేదు. కాసేపు ఆలోచించాడు. నేను సంతకి రావడం లేదులే, మా సీతాలు ఒక్కటే అరుస్తుంది, దాన్ని చూసుకోవాలి అని రావడం లేదు అని గిరన్నకి చెప్పు అని మళ్ళీకి చెప్పి పంపించేశాడు. కాసేపు సీతాల దగ్గరే కూర్చున్నాడు. మామ కూడు తిందువురా అని మనెమ్మ కేకేసింది. దానివైపే చూస్తూ గోపాలం మెల్లగా లేచాడు. కొంచెం దూరం వెళ్ళి ఆగాడు. ఏమీ పట్టనట్టు గడ్డి తింటుంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళి మళ్ళీ ఆగాడు. అది తోక ఊపుకుంటూ గడ్డి తింటుంది. ఆశ్చర్యంగా దానివైపే చూస్తూ వెళ్ళిపోయాడు. గోపాలం గుడిసెలోకి వచ్చాడు. మనెమ్మ కూడు పెడుతుంది. నువ్వు కూడా కూర్చోవే అని మనెమ్మని పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. అన్నం కూర కలిపి మనెమ్మకు గోరుముద్దలు తినిపించాడు. మనెమ్మ కళ్ళల్లో కన్నీళ్లు జారాయి. ఎందుకే ఇప్పుడు ఏడుస్తున్నావు అని అన్నాడు. కూరలో కారం ఎక్కువ వేసినట్టున్నా అని నవ్వుతూ ఉంది. గోపాలం కూడా మనసారా నవ్వుకున్నాడు. మన సీత మన సీతాలకి ఏమైంది ఈరోజు? నేను దూరంగా వెళ్తాంటే అరుస్తూనే ఉన్నది. నేను సంతకి రావడం లేదు అని చెప్పగానే అరవడం ఆపేసింది అని అనుమానంగా అన్నాడు. ఏంది మామ నువ్వు చెప్పేది? నువ్వు సంతకి వెళ్ళకూడదు అని అది అట్టా అరిచిందా ఏంటి? విడ్డూరం కాకపోతే అని నవ్వుతూ అంది. అదే నాకు కూడా అర్థం కావడం లేదు అమాయకంగా అన్నాడు. మనం ఇప్పటికే దాన్ని సొంత బిడ్డలా చూసుకుంటున్నామని ఊరోళ్ళు మనల్ని పిచ్చోళ్లలా చూస్తున్నారు. ఇప్పుడు ఇది విన్నారు అంటే పిచ్చే అనుకుంటారు అని చెప్పి నవ్వేసింది. గోపాలం కూడా నవ్వుకున్నాడు. అప్పుడు దొడ్లో నుంచి సీతాలు మళ్ళీ అరిచింది. ఇద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఒక్కసారిగా నవ్వడం మొదలుపెట్టారు. నవ్వి నవ్వి మనెమ్మ కడుపు పట్టుకుంది. నొప్పులు మొదలయ్యాయి. సీతాలు అరుస్తూనే ఉంది. గోపాలం కంగారు పడుతున్నాడు. మనెమ్మని మంచం మీద పడుకోబెట్టాడు. పరిగెట్టుకుంటూ పక్క గుడిసె వైపు వెళ్ళాడు. అనసూయత్తని వెంట పెట్టుకొచ్చాడు. ఒరే అల్లుడా, పొయ్యి మీద కాసిన్ని ఎన్నీళ్లు పెట్టు అని అంది. అనసూయత్త మనెమ్మ పక్కనే కూర్చుంది. మణెమ్మ నొప్పులతో అరుస్తుంది. పొట్ట పట్టుకుని చూసింది. బిడ్డ అడ్డం తిరిగినట్టుందే అని గోపాలం వైపు చూస్తూ అంది. ఆ మాట విని వణికిపోతున్నాడు. ఇప్పుడు ఈ వర్షంలో చీకటిలో పక్కూర్లో ఉండే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కూడా కష్టమే అని అనసూయత్త దీనంగా అంది. నువ్వే ఏదో ఒకటి చెయ్యత్తా అని రెండు చేతులు పట్టుకుని వేడుకున్నాడు. ఆ భగవంతుడే కాపాడాలి అని పైకి చూపించింది. నువ్వు లక్ష్మవ్వని తీసుకొనిరా అని పంపించింది. గోపాలం లక్ష్మవ్వ కోసం వెళ్ళాడు. సీతాలు ఆపకుండా అరుస్తూనే ఉంది. తన వైపే చూస్తూ వెళ్ళాడు. కాసేపటికి లక్ష్మవ్వని తీసుకుని వచ్చాడు. నువ్వు కాసేపు బయట ఉండురా మనవడా అని గోపాలాన్ని బయటికి పంపించేశారు. గుడిసె బయట గోపాలం అటు ఇటు తిరుగుతున్నాడు. ఒక పక్క జోరున వర్షం పడుతుంది. మెరుపుల కాంతి వచ్చి వెళ్ళాక మరింత భయం పెంచుతున్న చీకటి ఒకవైపు, ఉరుములు చేస్తున్న శబ్దం ఇంకోవైపు, దీనికి తోడు ఆగకుండా అరుస్తున్న సీతాలు మరోవైపు. లోపల లక్ష్మవ్వ, అనసూయత్త తమకు తెలిసిన వైద్యం చేసి దేవుడిపైన భారం వదిలేశారు. గోపాలం చేతులు నలిపేసుకుంటున్నాడు. కొద్ది నిమిషాల తర్వాత బిడ్డ ఏడుపు వినిపించింది. ఆ ఏడుపు వినగానే ఉన్న చోటే మోకాళ్ల మీద కూర్చుండిపోయాడు గోపాలం. ఆనందం తట్టుకోలేక వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. లక్ష్మవ్వ చేతిలో ఆడబిడ్డతో బయటికి వచ్చింది. అరే మనవడా, మాలక్ష్మి పుట్టింది, పో పండగ చేసుకో అని చెప్తూ బిడ్డని తన చేతిలో పెట్టింది. బిడ్డని చేతిలో తీసుకుని ముద్దెట్టుకున్నాడు. అక్కడ పశువుల దొడ్లో సీతాలు తాడు తెంచుకుంది. పరిగెట్టుకుంటూ గుడిసె వైపే వచ్చింది. గోపాలం దగ్గరికి వచ్చింది. తన చెయ్యిని మళ్ళీ ఆప్యాయంగా నాకింది. అప్పుడు గోపాలంకి అర్థమైంది. ఒసే సీతాలు, ఇదిగో లక్ష్మి అని దానికి బిడ్డని చూపించాడు. మనమ్మకి ఎలా ఉంది అని కంగారు పడుతూ అడిగాడు. చాలానే రక్తం పోయింది, కాస్త నీరసంగా ఉంది. ఏం పర్లేదులే, బిడ్డని చూస్తే హుషారు మళ్ళీ వచ్చేస్తుంది అని లక్ష్మవ్వ నవ్వుతూ అంది. బిడ్డని తీసుకుని లోపలికి వెళ్ళాడు. మనమ్మ ప్రేమగా చూసింది. బిడ్డని తన పక్కనే పడుకోబెట్టి ప్రేమగా చేయి పట్టుకున్నాడు. బయట నుంచి సీతాలు అరిచింది. ఇద్దరూ నవ్వుకున్నారు. ఇందుకే సీతాలు నన్ను సంతకి పోనీకుండా ఆపింది అని నవ్వుతూ అన్నాడు. తను కూడా తల ఊపుతూ నవ్వింది. అనుకున్నట్టుగానే పుట్టిన బిడ్డకి లక్ష్మి అని పేరు పెట్టారు. బిడ్డ పుట్టిన వేళ విశేషం. గోపాలం పశువుల దొడ్లో పశువుల సంఖ్య కూడా పెరిగింది. ఇప్పుడు చుట్టుపక్క ఊళ్ళకి కూడా పాలమ్ముతున్నాడు. అలా గతం నుంచి బయటికి వచ్చాడు.
గతం గుర్తుకు వచ్చి సీతాల్ని హత్తుకుని నిల్చున్నాడు. అది ఇంకా బాధతో అరుస్తూ ఉంది. కాసేపటికి మనమ్మ చంకలో బిడ్డతో వచ్చింది. అప్పటికే కొంచెం కొంచెం తెల్లవారుతుంది. కోళ్ళు గుడిసెలపైకి ఎక్కి కూస్తున్నాయి. చెట్లపై పక్షుల సందడి మొదలయ్యింది. సీతాలు ఇంకా బాధతో మూలుగుతూనే ఉంది. మనమ్మ కూడా సీతాలకి దగ్గరగా వెళ్ళింది. దాని మీద చెయ్యి వేసి నిమిరింది. మామా, పశువులకి కూడా బిడ్డ అడ్డం తిరుగుతుందా అని అమాయకంగా అడిగింది. మన సీతాలకి ఏం కాదులే, పైన దేవుడున్నాడు కదా, ఆయనే చూసుకుంటాడు అని నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు. అది కాదు మామ, మన సీతాల తల్లి కూడా సీతాలు పుట్టగానే చచ్చిపోయింది అని అమ్మేవాడు ఆ రోజునే చెప్పాడు కదా, నాకు చాలా భయంగా ఉంది మామ అని ఏడుపు అందుకుంది. గోపాలం ఓదార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ తనకి కూడా ఏడుపు వచ్చేస్తుంది. మనమ్మని గట్టిగా పట్టుకున్నాడు. ఇద్దరూ ఏడుస్తున్నారు. అప్పుడు సీతాలు తోక వచ్చి మనమ్మ సంకలో ఉన్న లక్ష్మికి తగిలింది. గిలిగింతలు పెట్టింది. దాంతో లక్ష్మి పకపక నవ్వింది. సీతాలు వీపు మీద తన బుజ్జి చెయ్యి వేసింది. ప్రేమగా తాకింది. ఆ బుజ్జి పాపాయి స్పర్శతో సీతాలు గట్టిగా కేక పెట్టింది. కొద్ది క్షణాల్లో సీతాలకి చిన్న దూడ పుట్టింది. సీతాలు దూడని ప్రేమగా నాకిస్తూ ఉంది. గోపాలం మనమ్మల ఆనందం ఆకాశాన్ని తాకింది. ఆ చిన్న దూడని చూసి పాప పకపక నవ్వింది.